సమాజ సేవ చేస్తున్న పోలీసు వారిని ఎంత మెచ్చుకున్నా తక్కువే. వారి కర్తవ్యాన్ని నిర్వర్తించే మానవతా సేవా దృక్పథానికి నిదర్శనంగా ఓ అభాగ్యుని జీవితానికి రక్షణ కల్పించేందుకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. సంస్థాన్ నారాయణపూర్కు సంబంధించిన పిఎస్ కానిస్టేబుల్ ఎంఏ ఖయీం గారు ఎస్ఐ గారి ఆదేశాల మేరకు నగేష్ అనే ఈ మానసిక వైకల్యుణ్ణి ఆశ్రమంలో చేర్చడానికి వచ్చారు. వారి మాటల్లోనే విందాము.
నా పేరు M A Khayyam, head constable, Narayanpur. S I గారి ఉత్తర్వుల ప్రకారం అమ్మా నాన్న అనాథాశ్రమం చౌటుపల్లి తీసుకొని వచ్చడం జరిగింది. నేను తీసుకొచ్చి వదిలిపెట్టడం జరిగింది సార్.
నడవలేక నడుస్తున్న ఈ మానసిక వైకల్యుడు చౌటుప్పల్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తియే. ఇంటి జాడ తెలియక గుర్తు తెలియని వ్యక్తిలా తిరుగుతుండగా పోలీసు వారు అదుపులోకి తీసుకుని క్షేమంగా తీసుకువచ్చి ఆశ్రమంలో చేర్చారు. ముందుగా వైద్య విభాగానికి తీసుకువెళ్లి కాలికి తగిలిన గాయాన్ని శుభ్రపరచి మందు రాశారు. అనంతరం ప్లేటు నిండా అన్నం పెట్టి ఇవ్వగా చక్కగా కుర్చీలో కూర్చుని తృప్తిగా తింటున్నాడు. ఆశ్రమం ఈ అభాగ్యునికి నీడను కల్పించి తోడై నిలిచింది. పుణ్యలింగేశ్వరుని పునర్జన్మ భాగ్యాన్ని కల్పించేందుకు ఆశ్రమ సేవా సిబ్బంది సర్వమూ సిద్ధపరచి పునర్జన్మను కల్పిస్తున్న దృశ్యాన్ని చూడండి. ఈ భాగ్యం పుణ్యలింగేశ్వరుడు వరప్రసాదంగా అందించినదే. అభాగ్యుల జీవితాలకు అండగా నిలిచే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులను నగేష్కి అందించాలని తన క్షేత్రానికి నడిపించుకున్నాడు. తనతోనే పూజ చేయించుకున్నాడు. అభిషేకం చేయించుకుని ఆయుష్షు పెరిగేలా దీవించి తన మానసిక స్థితిని మెరుగుపరిచేలా వైద్య సేవకు పంపించాడు.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు.
వైద్యులు మరొక్క మారు తనని పరీక్షించి మందుబిళ్ళలు మింగించి కడుపు నిండా అన్నం పెట్టారు. చక్కగా కూర్చుని తింటున్నాడు. నాటి పరిస్థితికి నేటి పరిస్థితికి ఎంత మార్పు సంభవించిందో మీరే గమనించవచ్చు. మానసిక వైకల్యాన్ని రూపుమాపుతూ మామూలు మనిషిగా మారుస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి మనసారా చేతులు జోడిస్తుంది Amma Nanna Anada Ashramam. మానవ సమాజ సేవ చేస్తున్న పోలీసు బృందానికి సలాం చేస్తుంది Amma Nanna Anada Ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.